నమస్తే, నా పేరు Ganesh. Welcome to ISM MEDIA. ప్రముఖ YCP నాయకులు ఎవరైతే ఉన్నారో YCP పార్టీలోని కొంతమంది ప్రముఖ నాయకులు అయితే 2024 సార్వత్రిక ఎన్నికల్లో అయితే ఓటమి చెందబోతున్నారు. చూడొచ్చు, ISM MEDIA screen మీద మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. శ్రీకాకుళం జిల్లాలో అక్కడ ఎటువంటి అభివృద్ధి పనులు చేయకపోవడం వల్ల ఈసారి thammineni seetharam ఓటమి పాలు అయితే చెందబోతున్నారు. అక్కడ కేడర్కు దూరం అవ్వడం మరొక మైనస్ పాయింట్ అని చెప్పొచ్చు తమ్మినేని సీతారాంకి. ISM MEDIA study రిపోర్ట్లో thammineni seetharam ఆముదాల వలస నుంచి ఓడిపోతారని చెప్పేసి తేలింది. మరొక కీలకమైన అసెంబ్లీ నియోజకవర్గం నుంచి దువ్వాడ శ్రీనివాసరావు అయితే పోటీ చేస్తున్నారు. ISM MEDIA survey study రిపోర్ట్లో టెక్కలి నుంచి దువ్వాడ శ్రీనివాసరావు ఓడిపోతారని చెప్పేసి స్టడీ రిపోర్ట్ అయితే చెప్తుంది. టెక్కల్లోని పార్టీ కేడర్ని నిర్మించకపోవడం, పార్టీ కేడర్తో సత్సంబంధాలు నెలకొల్పడంలో దువ్వాడ శ్రీనివాసరావు ఫెయిల్ అయ్యారని చెప్పచ్చు. కూటమి బలం దువ్వాడకి మైనస్ పాయింట్గా మారిందని చెప్పచ్చు. అనేక క్రిమినల్ చర్యలకు పాల్పడినట్లు ఆరోపణలు అయితే ఉన్నాయి దువ్వాడ శ్రీనివాస్ మీద. సొంత సామాజిక వర్గం కూడా ఆయన వైపు లేకపోవడం ఆయనకి మైనస్ పాయింట్గా మారిందని చెప్పచ్చు. ఎందుకంటే టెక్కల్లోనే ఎక్కువ ఖాళీగా ఓటర్లు ఉన్నప్పటికీ మెజారిటీ పీపుల్ కూటమి వైపు మొగ్గు చూపించడం దువ్వాడ శ్రీనివాసరావుకి మైనస్ పాయింట్గా మారిందని చెప్పచ్చు. దువ్వాడ శ్రీనివాసరావు అయితే ఓటమి పాలు చెందబోతున్నారు టెక్కలి నుంచి. భీమిలికి వద్దాం. విశాఖపట్నం జిల్లాలోనే అత్యంత పెద్ద కాన్స్టిట్యున్సీ ఏదైనా ఉందంటే అత్యధిక ఓటర్లు ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ భీమిలి నియోజకవర్గం. భీమిలి నియోజకవర్గం నుంచి ముత్తంశెట్టి శ్రీనివాసరావు YCP పార్టీ తరపున ఘోరంగా పరాజయం అయితే చెందబోతున్నారు. ఎందుకంటే కూటమి బలము అవంతి శ్రీనివాసరావుకి మైనస్ పాయింట్ అని చెప్పొచ్చు. అక్కడి నుంచి గంటా శ్రీనివాసరావు లాంటి నాయకుడిని పోటీకి దింపడం మరొక మైనస్ పాయింట్ అని చెప్పొచ్చు. మత్స్యకారుల్లో మరీ ముఖ్యంగా అవంతి శ్రీనివాసరావు మీద రింగు వల్ల వివాదంలోనే ఆయన ఎటువంటి పరిష్కారాన్ని చూపించకపోవడంతో మత్స్యకారులు తీవ్రమైన అసంతృప్తితో ఉన్నట్లయితే తెలుస్తుంది. ప్రస్తుతం విశాఖ ఎంపీగా ఉన్నటువంటి ఎంవివి సత్యనారాయణ అయితే పోటీలో ఉన్నారు. విశాఖ తూర్పు నుంచి పార్టీలో ఇమ్మడలేకపోవడం మైనస్ పాయింట్ అని చెప్పొచ్చు. వెలగపూడి హవాను తగ్గించడంలో ఎంవివి సత్యనారాయణ పూర్తిగా విఫలమైనట్లు తెలుస్తుంది. ISM MEDIA survey రిపోర్ట్లో, స్టడీ రిపోర్ట్లో ఎంవివి సత్యనారాయణ ఘోరంగా ఓటమి పాలు చెందుతారని చెప్పేసి ISM MEDIA survey రిపోర్ట్లో అయితే తేలింది.
గుడివాడ అమర్నాథ్కి మంత్రి పదవిని సమర్థవంతంగా నిర్వహించలేనట్లు ISM MEDIA సర్వే రిపోర్ట్లో చాలా స్పష్టంగా తేలింది. గుడివాడ అమర్నాథ్ ఓటమి పాలైతే చెందినట్లు తెలుస్తుంది. పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేయడం అక్కడ పెద్ద మైనస్ పాయింట్గా మారిందని చెప్పొచ్చు వైసీపీ పార్టీకి. అక్కడ పవన్ కళ్యాణ్ పోటీ చేయడం ఉభయ గోదావరి జిల్లాల్లోనే దాని ప్రభావం చాలా స్పష్టంగా కనిపిస్తున్నట్లు ISM MEDIA సర్వే స్టడీ రిపోర్ట్లో అయితే తేలింది. కురసాల కన్నబాబు కాకినాడ రూరల్ నుంచి చాలా స్పష్టంగా తెలుస్తుంది ఓటమి పాలు చెందినట్లు ISM MEDIA సర్వే రిపోర్ట్లో తేలింది. రాజమండ్రి సిటీ నుండి పోటీ చేస్తున్న మార్గాని భరత్ అయితే ఓటమి పాలు చెందుతారని ISM MEDIA సర్వే స్టడీ రిపోర్ట్లో అయితే తేలింది. ఓటమి బలం గ్రంధి శ్రీనివాసరావుకు మైనస్ పాయింట్ అయితే అక్కడ అభివృద్ధి భీమవరం రోడ్లు కానీ అభివృద్ధి కానీ గాలికి వదిలేశారని చెప్పేసి అనేక ఆరోపణలు ఉన్నాయి. అవి గ్రంధి శ్రీనివాసరావుకి మైనస్ పాయింట్గా మారింది. గ్రంధి శ్రీనివాసరావు భీమవరం నుంచి ఓటమి పాలు చెందుతారని ISM MEDIA సర్వే స్టడీ రిపోర్ట్లో అయితే తేలింది. ఏలూరు నియోజకవర్గంలో ఆళ్ళ నాని ఓటమి పాలు చెందుతారని చెప్పి చాలా స్పష్టంగా ISM MEDIA సర్వే రిపోర్ట్లో అయితే తేలింది. గన్నవరం నుంచి వల్లభనేని వంశీ ఈ పోటీలో ఉన్నారు. వైసీపీ పార్టీలో అనేక వివాదాలకి కేంద్ర బిందువుగా మారి ఆ వివాదాలు చుట్టుముట్టి ఆయన ఓటమికి ఈరోజు దారి తీస్తున్నట్లుగా చాలా స్పష్టంగా తెలుస్తుంది. kodali nani గుడివాడలో చాలా టఫ్ ఫైట్ని ఎదుర్కొని ఆ టఫ్ ఫైట్లో ఓటమి పాలు చెందుతారని ISM MEDIA స్టడీ రిపోర్ట్లో అయితే తేలింది. పర్యాటక శాఖ మంత్రిగా కూడా బాధ్యతలు స్వీకరించినప్పటికీ నగరితో పాటు అనేక నియోజకవర్గాలు పర్యాటక ప్రాంతాలు ముఖ్యంగా అభివృద్ధి చేయకపోవడం roja మీద ఉన్నటువంటి మైనస్ పాయింట్ అని చెప్పొచ్చు. తన పర్యాటక రంగ శాఖను సమర్థవంతంగా నిర్వహించలేదని చెప్పేసి ISM MEDIA స్టడీ రిపోర్ట్లో అయితే తేలింది. నగర నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్ళకపోవడం రోజాకు మైనస్ పాయింట్ అయింది. అక్కడ కూటమి బలం చాలా ప్రభావవంతంగా ఉండడం మరో మైనస్ పాయింట్ అని చెప్పొచ్చు. నగర్ నుంచి roja ఓటమి పాలు చెందబోతున్నారు. ambati rambabu మంత్రి స్థాయిలో కూడా పనిచేస్తూ అనేక వివాదాలకి కేంద్ర బిందువుగా మారినటువంటి ambati rambabu 2024 ఎలక్షన్స్లో చాలా సునాయాసంగా ఓడిపోతారని చెప్పేసి ISM MEDIA స్టడీ సర్వే రిపోర్ట్లో తేలింది.
గుంటూరులోని వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం మీద వ్యతిరేకత విడదల రజనీకి మైనస్ పాయింట్గా మారింది. వేరొక నియోజకవర్గంలో కొత్త నియోజకవర్గంలో ఇవ్వడం వల్ల పార్టీ కేడర్ని కలుపుకొని ముందుకు తీసుకొని వెళ్ళడంలో vidadala rajini ఫెయిల్ అయినట్లుగా ISM MEDIA study రిపోర్ట్లో తేలింది. vidadala rajini Guntur వెస్ట్ నుండి సునాయాసంగా ఓడిపోతారని చెప్పి ISM MEDIA study report అయితే చెప్తుంది. YCP పార్టీలో ఓడిపోయే 14 మంది ప్రముఖులు ఎవరెవరో చూద్దాం. స్పీకర్గా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి thammineni seetharam కాకినాడ రూరల్ నుంచి కురసాల కన్నబాబు ఓటమిపాలు చెందబోతున్నారు. భీమవరం నియోజకవర్గం నుండి గ్రంధి శ్రీనివాసరావు అయితే ఓటమి పాలు అయితే చెందబోతున్నారు. గుడివాడ నియోజకవర్గం నుంచి టఫ్ ఫైట్లో kodali nani అయితే ఓటమి పాలైతే చెందబోతున్నారు. నెక్స్ట్ గన్నవరం నియోజకవర్గం నుండి వల్లభనేని వంశీ ఓటమి పాలు చెందినట్లుగా ISM MEDIA study రిపోర్ట్లు అయితే తేలింది. రాజమండ్రి సిటీ ఎమ్మెల్యేగా మార్గాని భరత్ అయితే ఓటమి పాలు చెందబోతున్నారు. గాజువాక నుంచి గుడివాడ అమర్నాథ్ ఓటమి పాలు చెందబోతున్నారని చెప్పొచ్చు. సత్తెనపల్లి నుంచి ambati rambabu ఓటమి పాలు చెందబోతున్నారని చెప్పొచ్చు. నగర్ నుంచి roja ఓటమి పాలు చెందుతున్నారని చెప్పి ISM MEDIA study report చాలా క్లియర్గా చెప్తుంది. టెక్కలి నుంచి దువ్వాడ శ్రీనివాసరావు సునాయాసంగా ఓడిపోతారని చెప్పి ISM MEDIA survey report అయితే చాలా స్పష్టంగా మీ ముందు పెట్టింది. మీరు చూస్తుంది ISM media study ground reality study report. Bheemili నుంచి అవంతి శ్రీనివాసరావు అయితే ఓటమి పాలు చెందబోతున్నారు. నెక్స్ట్ ఏలూరు నియోజకవర్గం నుంచి ఆళ్ళ నాని ఓటమి పాలు చెందబోతున్నారు. నెక్స్ట్ గుంటూరు వెస్ట్ నుంచి vidadala rajini ఓడిపోబోతున్నారు. విశాఖ తూర్పు నియోజకవర్గం నుంచి ఎంవివి సత్యనారాయణ అయితే ఓటమి పాలు చెందబోతున్నారు. YCP పార్టీ తరఫున ప్రముఖ నాయకులు ఎవరైతే ఓడిపోతున్నారో మీ ముందునైతే పెట్టాం. అయితే kodali nani, నగరి roja కానీ, ఆళ్ళ నాని కానీ, వల్లభనేని వంశీ కానీ ఒకవేళ వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ 2024లో అధికారం కోల్పోయి వీళ్ళు ఎమ్మెల్యేగా ఓడిపోతే వాళ్ళ రాజకీయ భవిష్యత్తు అగమ్య గోచరంగా మారే పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకంటే ఒకవేళ వీళ్ళు ఓడిపోయినప్పటికీ పార్టీ అధికారంలో ఉంటే అఫీషియల్ స్పోక్స్ పర్సన్స్గా పనిచేసి తన ఉనికిని అయితే చాటు చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలా కాని పరిస్థితుల్లో కూటమి కానీ అధికారంలోకి వస్తే వీళ్ళ రాజకీయ భవిష్యత్తు క్వశ్చన్ మార్క్ అని చెప్పచ్చు. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్, బాయ్ బాయ్.